ఈ సీజన్ వస్తుందంటే పుట్టగొడుగుల వేట మొదలెట్టడం జరుగుతుంది. యాక్చువల్గా ఈరోజు పుట్టగొడుగులకి అయితే వెళ్ళాం. ఇంకా సత్తిగాడు నేను మొదటి అన్నాడు, ఎవరు పీక్కున్నా ఎలాకే అన్నాడు. తీరా చూస్తే నువ్వు ఎక్కువ పీకేసుకున్నావు కాబట్టి మొత్తం కలిపేసుకొని సమానంగా పనిచేసుకుందాం అన్నాడు. చాలా అంటే చాలా తిరిగి ఒక 2-3 కిలోమీటర్లు వెతికిన తర్వాత కనిపించేవి. మామూలుగా మన మార్కెట్లో దొరికే పుట్టగొడుగుల కన్నా ఇవి బాగా టేస్ట్ ఉంటాయి నాటు పుట్టగొడుగులు. చూడండి మనోడు ఒకటి ఒకటి చూసి జాగ్రత్తగా తీస్తున్నాడు. చివరికి వచ్చేసరికి దగ్గర చాలా ఎక్కువగానే తీయడం జరిగింది. మామూలుగా ఎక్కువగా దసరా టైంలో ఎక్కువ దొరుకుతాయి. కానీ ఏంటంటే ఈ వాతావరణంలో మార్పుల వల్ల ఎందువల్ల ఇప్పుడే కొంచెం ఎక్కువగా రావడం జరిగిందనమాట. మనం తెలిసిన వాళ్ళు ఒకరు నిన్న పుట్టగొడుగులు పీకినారంటే మనకు తెలిసిన ఏరియాలు మొత్తం ఎతకడం మొదలెట్టాం. చూస్తున్నారు కదా మొత్తం ఎలాగుందో. ఇంకా తిరిగితే చాలా వరకు దొరికింది, కానీ ఇంకా డ్యూటీకి టైం అయిపోయి ఇంటికి వచ్చేయడం జరిగిందనమాట. మనోడు కమ్మలు కమ్మలు తేల్చి తిరుగుతున్నాడు. లాస్ట్కి వచ్చేసరికి ఎన్ని అయితే తీసామో అవన్నీ చేతిలో పట్టుకొచ్చి ఇలా 2 వాటాలు వేసాం అనమాట. ముందు ఎవరు తీసుకుని యాలి అన్నాడో చివరిలో సమానం పనిచేసుకుందాం అన్నాడు వీడు.